Audio Jungle.
నమస్తే, ఉదయ్ న్యూస్ కు స్వాగతం. నా పేరు తరంగిణి. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్ చూద్దాం. ముప్పై ఐదవ బ్లాక్ లో తెదేపా మాజీ శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి ఆధ్వర్యంలో బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమం నిర్వహించిన తెదేపా శ్రేణులు. ఆడుదాం ఆంధ్ర క్రీడా పోటీలలో అపశృతి. కబడ్డీ క్రీడ ఆడుతూ తీవ్రంగా గాయపడిన క్రీడాకారుడు హుటాహుటిన వైద్యశాలకు తరలించిన అధికారులు. పోలింగ్ బూత్ కేంద్రాలను పరిశీలించిన రెవెన్యూ పోలీస్ శాఖ అధికారులు. ప్రశాంతమైన వాతావరణంలో ఎన్నికలు జరిగేలా చర్యలు చేపట్టిన అధికారులు. రాష్ట్రోపాధ్యాయ సంఘం డెబ్బై ఐదవ వజ్రోత్సవ కార్యక్రమ గోడ పత్రిక ఆవిష్కరణ. మార్కాపురంలో ఆవిష్కరించిన ఎస్టీయు రాష్ట్ర అధ్యక్షులు సాయి శ్రీనివాస్. రాబోయే ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు సీఎం అయితేనే రాష్ట్రానికి బంగారు భవిష్యత్తు ఉంటుందని, లేదంటే మరింత అంధకారంలోకి వెళ్లాల్సి వస్తుందని మాజీ శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి అన్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని ముప్పై ఐదవ బ్లాక్ లో తెలుగుదేశం పార్టీ ఆదేశాల మేరకు మాజీ శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి ఆధ్వర్యంలో భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి సతీమణి వసంతలక్ష్మి, నియోజకవర్గ poll management incharge Kandula Ramireddy, ఇతర పార్టీ నాయకులు యువతతో కలిసి వార్డులో ప్రతి ఇంటికి వెళ్లి ప్రజలను ఆప్యాయంగా పలకరిస్తూ చంద్రబాబును ముఖ్యమంత్రిగా చేసుకుంటే భవిష్యత్తుకు గ్యారంటీ ఉంటుందని, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే అందించబోయే సంక్షేమ పథకాలను వివరిస్తూ బాండ్లను ప్రతి కుటుంబానికి అందించారు. ఈ సందర్భంగా కందుల రామిరెడ్డి మాట్లాడుతూ ఛిద్రమైపోతున్న ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తును సరైన మార్గంలో పెట్టి దిశానిర్దేశం చేయగల నాయకుడు చంద్రబాబు ఒక్కరేనని, జగన్ పాలనలో పేదవాడు మరింత పేదవాడిగా మారారని, సైకో పాలనలో రాష్ట్రం సర్వనాశనమైందని, రాష్ట్రాన్ని రాష్ట్ర భవిష్యత్తును కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని గుర్తు చేశారు. సీఎం జగన్ అమలు కాని హామీలు, మోసకారి మాటలతో ప్రజలను నట్టేట ముంచారని, జగన్కు రానున్న ఎన్నికల్లో ఓటు ద్వారా బుద్ధి చెప్పాలని, రానున్న ఎన్నికల్లో అధికారంలోకి వచ్చాక అమలు చేసే మినీ మేనిఫెస్టో వివరించారు. ప్రజల జీవన ప్రమాణాలను పెంచేలా, ఆర్థికంగా పేదలను సుసంపన్నులను చేసేలా, అన్ని వర్గాల ప్రజలకు భరోసా కలిగిస్తూ ఆచరణాత్మకమైన పథకాలను చంద్రబాబు ప్రకటించారని తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, యువత పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డికి కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. ఇంకా ఎన్నికలు ఇంకొక నెలలో నెలలో నోటిఫికేషన్ రాబోతా ఉంది. వంద రోజుల్లో ఈ ప్రభుత్వ పతనం రోజు రోజుకి గడియలు లెక్క పెట్టుకోవడమే. రేపు రాబోయే రోజుల్లో మా తెలుగుదేశం పార్టీ అఖండ మెజారిటీతోటి నూట అరవై పై చిలుగు సీట్లతోటి రాష్ట్రంలో ప్రభంజనంలా గెలవబోతా ఉంది. ఇక్కడ మార్కాపూర్లో అన్న నారాయణ రెడ్డి కూడా అఖండ మెజారిటీతో గెలుస్తాడు. అలాగే మన రాష్ట్రంలో నారా చంద్రబాబు గారి నాయకత్వంలో జనసేన సహకారంతో మొత్తం వన్ సైడ్ తెలుగుదేశం పార్టీ గెలుస్తుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఈ దుర్మార్గుడు ఈ జగన్మోహన్ రెడ్డి తన అభ్యర్థులను పూచిక పుల్లల్లాగా ఇవాళ కొంతమందినేమో పక్క నియోజకవర్గాలకు ట్రాన్స్ఫర్లు చేస్తారు, కొంతమందినేమో అవినీతి ముద్రేసి ఇసిరి పక్కన నూకినాడు, రకరకాల విన్యాసాలు చేస్తూ ఉన్నాడు. ఎప్పుడూ గత ముప్పై సంవత్సరాలుగా నలభై సంవత్సరాల నుంచి ప్రజాసేవలో తరించే వాళ్ళని కూడా పక్కన పెట్టి వాళ్ళను పూచిక పుల్లతో సమానంగా ఇసిరి పడేసిన ఘనత ఈ జగన్మోహన్ రెడ్డికే దక్కుద్ది. ఈ రకంగా ఒక ఊర్లో చెత్తని ఇంకొక ఊర్లో పారబోసినట్టు ఇక్కడ చల్లని నాయకుల్ని ఇంకొక వాళ్ళ మీద రుద్దేదానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఇది అతనికి టైం దగ్గర పడింది అనేదానికి ఒక చిన్న నిదర్శనం మాత్రమే. రాబోయే రోజుల్లో ఇతని అవినీతి అక్రమ దుందుడుకు చర్యలతోటి ఏదన్నా గెలవాలని చెప్పి ప్రయత్నం చేసినా ప్రజలు అక్కడికక్కడ తిప్పి కొడతారు. తరిమి తరిమి ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ పాలనని అంతం చేసేంత మటుకు యావన్ మంది తెలుగు ప్రజలు కృతనిశ్చయంతో పోరాడతారని చెప్పి ఈ జగన్మోహన్ రెడ్డి పాలనకు చరమగీతం పాడతారని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం పట్టణంలోని ప్రభుత్వ బాలుర ఉన్నత పాఠశాల మైదానంలో మండల స్థాయిలో జరుగుతున్న ఆడుదాం ఆంధ్ర క్రీడా పోటీలలో ప్రమాదం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం క్రీడాకారులను ప్రోత్సహించడం కోసం ఆడుదాం ఆంధ్రాను చేపట్టింది. అందులో భాగంగా ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం పట్టణంలోని ప్రభుత్వ బాలుర హైస్కూల్ మైదానంలో గ్రామ స్థాయి నుంచి ఆడుదాం ఆంధ్రాలో మండల స్థాయికి చేరిన క్రీడాకారుల కబడ్డీ పోటీలు ప్రారంభమయ్యాయి. ఈ పోటీలలో పాల్గొనేందుకు ఎర్రగొండపాలెం మండలం గంజివారిపల్లి గ్రామానికి చెందిన కబడ్డీ క్రీడాకారుడు యాతం బాలకృష్ణారెడ్డి ఆడుదాం ఆంధ్రాలో పాల్గొని మండల స్థాయిలో జరుగుతున్న కబడ్డీ ఆట ఆడుతూ ప్రమాదానికి గురై కాలు విరిగిపోయిన సంఘటన జరిగింది. ప్రమాదం జరిగిన విషయం తెలుసుకుని స్థానిక ప్రభుత్వ వైద్యశాలకు తరలించి ప్రథమ చికిత్స చేయించి మెరుగైన వైద్యం కొరకు నరసారావుపేటకు తరలించారు. ఆ సమయంలో అక్కడ ఆయనతో పాటు గంజివారిపల్లి సర్పంచ్ సుబ్బారెడ్డి, వీఆర్ఓ రామసుబ్బయ్య, సచివాలయ సిబ్బంది ఉన్నారు.
స్టేట్ టీచర్స్ అసోసియేషన్ డెబ్బై ఐదవ వజ్రోత్సవ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని S T U state president Sai Srinivas పిలుపునిచ్చారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని ప్రెస్ క్లబ్ నందు డెబ్బై ఐదవ సంవత్సరానికి సంబంధించి వజ్రోత్సవ గోడ పత్రికను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఉపాధ్యాయుల సమస్యలను గాలికి వదిలేస్తుందని, ఉపాధ్యాయుల సమస్యలను ఎన్నిసార్లు ప్రభుత్వ పెద్దలకు మొరపెట్టుకున్నప్పటికీ ముద్దు నిద్రలో వహిస్తూ నిధుల విడుదల చేయడంలో నిర్లక్ష్యం వహించారని మండిపడ్డారు. అంతేకాకుండా ఉపాధ్యాయులకు అలవి కాని పనులు అప్పజెప్పి గుదిబండలాగా పనుల భారంతో నెట్టుకొచ్చే విధంగా చేశారని అన్నారు. ఈ కార్యక్రమంలో Ramachandraiah, Errayya, Ramanjaneyulu, Venkateswarlu, Shyamaladevi, Prasadarao, P V Prasadarao, T V Ramana, Hanumantharao, S T U నాయకులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
జనవరి పన్నెండు పదమూడు తేదీల్లో కర్నూలు నందు ఎస్టియు వజ్రోత్సవ వేడుకలు జరుగుతున్న నేపథ్యంలో ఈరోజు ఇక్కడికి రా మార్కాపురం రావడం జరిగింది. ఇక్కడ మా రాష్ట్ర జిల్లా బాధ్యులందరూ కలిసి ఆ సమావేశాలకు వెళ్ళడం గురించి ఇక్కడ ప్రెస్ మీట్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ప్రధానంగా ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఉపాధ్యాయ విద్యాక్షేత్రాన్ని పూర్తిగా అణిచివేత ధోరణితో వాళ్ళు ఏకపక్ష నిర్ణయాలతో అస్తవ్యస్తంగా చేయటంలో అది అతిశయోక్తి కాదు. ఎందుకంటే ఈ విద్యాక్షేత్రం ఎప్పటి నుండో అనేకమైన మార్పులు, అనేకమైనటువంటి సంస్కరణల తర్వాత ఈరోజు ఈ విధంగా ఉంది. దాన్ని ఇంకా విపరీతమైన సంస్కరణల పేరుతో అతలాకుతలం చేసినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. చూసినట్లయితే వన్ వన్ సెవెన్ జీవో అనేది ఇష్యూ చేసి విద్యాక్షేత్రాన్ని, ప్రాథమిక విద్యని, పల్లె బడులని అన్నింటినీ నిర్వీర్యం చేసినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇప్పుడు ఉపాధ్యాయుల మీద నలభై శాతం వర్క్ లోడ్ పెంచారు. ఇరవై నాలుగు నుంచి ముప్పై పీరియడ్లు పనిచేసే ఉపాధ్యాయుడి మీద నలభై రెండు నుంచి నలభై ఎనిమిది పీరియడ్లు పూర్తిగా పనిచేసేటువంటి పరిస్థితిని ఈరోజు ఉపాధ్యాయుల మీద పెట్టి ఒకే మీడియం అంటూ పూర్తిగా ఇంగ్లీష్ మీడియం వైపు పరుగులు తీస్తూ, దానికి తోడుగా బైజూస్ అని యాప్ల ద్వారా విద్యను అందిస్తామని చెప్తూ, టోఫెల్ అని అవసరం లేనటువంటి సిలబస్లను చేస్తూ, అంతేకాకుండా ఐబీ సిలబస్ అని, సిబిఎస్ఈ సిలబస్ అని మొన్నటిదాకా చెప్పారు. అది అడాప్ట్ చేసుకునే లోపలనే దాన్ని పక్కన పెట్టి మళ్ళీ ఐబీ సిలబస్ కూడా పెట్టాలని ఆలోచన చేయటం, తెలుగు మీడియంకి మంగళం పాడి అవసరం లేనటువంటి జపనీస్ భాషలు, స్పానిష్ భాషలు, అలాగే జర్మన్ భాషలు నేర్చుకోవాలని వీటికి అనుగుణంగా సిలబస్లు రూపకల్పన చేయాలని చెప్పి చేయటం ఇటువైపు తీసుకెళ్తా ఉన్నారు. తెలుగు మీడియంలోనే సరిగా చదవలేని పరిస్థితుల్లో విద్యార్థులుంటే ఫారిన్ భాషల్లో విద్యార్థులకి ఫారిన్ భాషలు పరిచయం చేయాలని ఆలోచన చేయటం ఇది ఎంతవరకు సమంజసం అని మేము కోరుతా ఉన్నాం.
రాబోయే ఎన్నికలలో గ్రామాలలో ప్రశాంతమైన వాతావరణంలో ఎన్నికలు సజావుగా జరిగేందుకు అందరూ సహకరించాలని తహసీల్దార్ రమాదేవి మరియు సబ్ ఇన్స్పెక్టర్ సుబ్బరాజు కోరారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిధిలోని వివిధ పంచాయతీలలోని పోలింగ్ బూత్ కేంద్రాలను కొమరోలు తహసీల్దార్ రమాదేవి మరియు సబ్ ఇన్స్పెక్టర్ సుబ్బరాజు, పరిపాలనా అధికారి చల్లా శ్రీనివాస్ కుమారులు పరిశీలించారు. తాటిచెర్ల పంచాయతీ, నల్లగుంట్ల పంచాయతీ, దద్దవాడ పంచాయతీలోని వివిధ గ్రామాలలో ఉన్న పోలింగ్ బూత్లను పరిశీలించి పోలింగ్ నిర్వహణకు అనుకూలంగా ఉన్నాయా లేదా అని విశ్లేషణ చేశారు. ఆయా పంచాయతీ పరిధిలోని ప్రజలతో సమావేశాలు ఏర్పాటు చేసి రాబోయే ఎన్నికలలో పోలింగ్ బూత్ల వద్ద ఎలాంటి సౌకర్యాలు ఉండాలి, పోలింగ్ నిర్వహణకు అనుకూలమైన గదులు ఉన్నాయా లేదా, పోలింగ్ సిబ్బందికి ఎటువంటి సదుపాయాలు కావాలి అనే అంశాలపై చర్చించారు. అలాగే సమస్యాత్మక పంచాయతీ గ్రామాలలో ప్రజలకు ప్రత్యేకంగా హెచ్చరికలు జారీ చేశారు. రాబోయే ఎన్నికలలో ప్రశాంతంగా అందరూ ఓటు హక్కు వినియోగించుకోవాలని, ఎటువంటి గొడవలకు అవకాశం ఇవ్వకుండా మండలంలో ప్రశాంతంగా ఎన్నికలు జరిగేలా సహకరించాలని, లేదంటే వారిపై ముందస్తు జాగ్రత్తలు తీసుకుంటామని తెలిపారు. ఎన్నికల నోటిఫికేషన్ వెలువడిన రోజు నుండి ఎలక్షన్ ముగిసే వరకు బూత్ల పరిధిలో ఎక్కడైనా చిన్న అల్లర్లు జరిగినా పోలింగ్ బూత్ను రద్దు చేస్తామని తెలిపారు. కావున మండలం పంచాయతీలోని ప్రజలందరూ ప్రశాంతంగా ఎన్నికలకు సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో రెవెన్యూ అధికారులు, సర్పంచ్లు, ఎంపీటీసీలు, సచివాలయ ఉద్యోగులు, గ్రామ ప్రజలు, మహిళలు పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలో సబ్ కలెక్టర్ కార్యాలయం ఎదురుగా అంగన్వాడీలు నిర్వహిస్తున్న నిరవధిక సమ్మె ముప్పై ఒకటవ రోజుకు చేరుకుంది. అంగన్వాడీలు తమ సమస్యల పరిష్కారాన్ని కోరుతూ నిర్వహిస్తున్న నిరవధిక సమ్మెకు ఏఐటియుసి, సిఐటియు నాయకులు మద్దతు తెలియజేశారు. ముప్పై ఒక్క రోజులుగా ఉద్యోగ భద్రత కల్పించాలని, ఇరవై ఆరు వేలు వేతనంగా ఇవ్వాలని, అరవై రెండేళ్లకు రిటైర్మెంట్ పొడిగించాలని తదితర న్యాయమైన కోరికలను నెరవేర్చాలని ఆడపడుచులు రోడ్లపై నిరసన వ్యక్తం చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం తీరు మారడం లేదని, తమ బతుకులకు భరోసా కల్పించాలని అంగన్వాడీలు జగనన్నను వేడుకున్నారు. అంగన్వాడీలు దీక్షలు చేస్తున్న శిబిరం వద్దకు రాకుండా ఐసిడిఎస్ అధికారులు అంగన్వాడీల ఇళ్ల వద్దకు వెళ్లి అంగన్వాడీలు లేరంటూ ఇంటికి నోటీసులను అతికించి అంగన్వాడీలను భయభ్రాంతులకు గురిచేశారు. రాష్ట్ర ప్రభుత్వం ఎన్ని నోటీసులను ఇచ్చినా న్యాయమైన డిమాండ్లు నెరవేర్చేంత వరకు విధులకు హాజరయ్యేది లేదని, సమ్మె వద్దకు వచ్చి తమకు నోటీసులు ఇచ్చి ఎందుకు నోటీసులు ఇస్తున్నారు చెప్పగలిగిన సత్తా అధికారులకు సైతం లేదని, అంగన్వాడీల అడుగుతున్నది గొంతెమ్మ కోరికలు కాదని, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని వేడుకుంటున్నారని, కుటుంబ సభ్యులను పస్తులు పెట్టి కడుపు మార్చుకుని ప్రభుత్వం ఇస్తున్న మెనూ ప్రకారం ప్రతి ఒక్కటి అందిస్తున్నామని, ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీల సమస్యలను తీర్చాలని డిమాండ్ చేశారు. ఈ నిరవధిక సమ్మెలో ఏఐటియుసి, సిఐటియు నాయకులు, అంగన్వాడీ కార్యకర్తలు, ఆయాలు తదితరులు పాల్గొన్నారు.
మేము గత ముప్పై ఒక్క రోజు నుంచి మేము సమ్మె చేస్తున్నామన్నా. పది డిమాండ్లు తీర్చినాము అని ప్రభుత్వం అంటుంది. అసలు ఆ పది డిమాండ్లు ఏంటియో కూడా మాకు అర్థం కావట్లేదు. జీవో విడుదల చేసి జీవో విడుదల చేసినామన్నారు. అసలు జీవో ఏంటి, ఆ పది డిమాండ్లు ఏమి విడుదల చేసిండో మాకు అర్థం కావట్లేదు అన్న. ముప్పై ఒక్క రోజు నుంచి సంసారాలు, పిల్లలు అన్ని అందరినీ వదిలిపెట్టి ఇక్కడ అగసాట్లు పడుతున్నామన్న. దయచేసి మా సమస్యలు పరిష్కరించి, న్యాయమైన మా సమస్యలు పరిష్కరించి మాకు జీతం ఇయ్యన్న. మా ఇంటికి నోటీసులు అంటించిండ్రు. మేము నోటీసులు అంటించిన, స్కూళ్ళకు నోటీసులు అంటించిన, సచివాలయం సిబ్బందిని పంపించిన, మేము బెదరము, మేము భయపడము. మా సమ మా సమస్యలు తీరేంత వరకు, మా జీతం పెరిగేంత వరకు మేము మా సమ్మె మేము కొనసాగిస్తాము. పప్పాలు వదులుకొని కూడా మేము మేము ఇక్కడే కూర్చొని మేము సమ్మె చేస్తున్నాము. మా మేము మా సమ్మె మేము కొనసాగిస్తాము. మా సమస్యలు పరిష్కారం కావాలి, మా జీతం పెరగాలి. మేము సమ్మె విరమించుకొని మా డ్యూటీలకు మేము పోతాము.
ఆడుదాం ఆంధ్రాలో భాగంగా పంచాయతీల పరిధిలో నిర్వహించిన పోటీలలో గెలుపొందిన వారికి నేటి నుంచి మండల స్థాయి పోటీలు జరుగుతున్నాయని కొమరోలు మండల అభివృద్ధి అధికారి నరసయ్య తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో ఆడుదాం ఆంధ్ర మండల స్థాయి పోటీలను ప్రారంభించారు. మండల అభివృద్ధి అధికారి నరసయ్య ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయగా ముఖ్య అతిథులుగా తహసీల్దార్ రమాదేవి, జడ్పీటీసీ సారే వెంకటనాయుడు పాల్గొన్నారు. ముందుగా జడ్పీటీసీ సారే వెంకటనాయుడు రిబ్బన్ కట్ చేసి క్రికెట్ పోటీలను ప్రారంభించగా తహసీల్దార్ రమాదేవి టాస్ వేశారు. అనంతరం ఎండీఓ, తహసీల్దార్, జడ్పీటీసీ క్రికెట్ ఆడి క్రీడోత్సవాలలో ఉత్సాహాన్ని పెంచారు. అనంతరం కొమరోలు మరియు గోపానిపల్లె టీంల మధ్య క్రికెట్ పోటీలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎండీఓ నరసయ్య మాట్లాడుతూ పంచాయతీల పరిధిలో గెలుపొందిన టీంలకు మండల స్థాయిలో ఈ పోటీలు జరుగుతున్నాయని, అనంతరం ఇక్కడ గెలుపొందిన వారిని నియోజకవర్గ స్థాయికి పంపుతామని, అక్కడ నిర్వహించి అక్కడ గెలుపొందిన వారిని జిల్లా స్థాయికి పంపుతారని, అక్కడికి వెళ్లి గెలుపొందిన వారు రాష్ట్ర స్థాయికి వెళతారని, అలా ప్రతిభ ఉన్న వారిని గుర్తించడానికి ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని ప్రభుత్వం ఏర్పాటు చేసిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీలు సుభాని, తిరుపతిరాజు, పంచాయతీ కార్యదర్శులు, సచివాలయ ఉద్యోగులు, వాలంటీర్లు, యువతీ యువకులు పాల్గొన్నారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
సిటీ కేబుల్ వారి బంపర్ ఆఫర్. ఇంటర్నెట్ తో పాటు cable T V combo offer. Forty Mbps unlimited internet తో పాటు అన్ని తెలుగు ప్యాకేజీలతో మూడు వందల యాభైకి పైగా ఛానల్స్ తో మీ కేబుల్ టీవీ కేవలం ఆరు వందల ముప్పై రూపాయలకే. ఈ సదవకాశం మార్కాపురం పట్టణవాసులకు మాత్రమే. వివరాలకు సంప్రదించండి శ్రీ ఉదయ్ శాట్ విజన్ మరియు R R cable, Nehru Bazar, Markapuram. Cell nine five zero five zero eight four zero double seven.
Welcome back.
జగన్ రెడ్డి పాలనలో రాష్ట్రంలో సంక్షోభం నెలకొందని Giddalur T D P incharge Muthumula Ashok Reddy Y C P సర్కార్పై ఆగ్రహం వ్యక్తం చేశారు. బాబు షూరిటీ భవిష్యత్కు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా గిద్దలూరు నగర పంచాయతీ పరిధిలోని కొండపేట గ్రామంలో పర్యటించి ఇంటింటికి తిరిగి టీడీపీ జనసేనల ఉమ్మడి మేనిఫెస్టోలోని అంశాలను ప్రజలకు, మహిళలకు వివరించారు. అనంతరం గ్రామ సభలో మాట్లాడుతూ ఆనాడు తెలుగుదేశం హయాంలో రాష్ట్రంలో సంక్షేమాన్ని అందిస్తే నేడు జగన్ రెడ్డి సంక్షోభాన్ని మిగిల్చాడన్నారు. రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమం చంద్రబాబుతోనే సాధ్యమని, రాబోయే ఎన్నికల్లో టీడీపీ జనసేనల ఉమ్మడి ప్రభుత్వానికి మద్దతుగా నిలవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పట్టణ టీడీపీ అధ్యక్షులు సయ్యద్ సానిసావలి, మాజీ కౌన్సిలర్ మండ్ల శ్రీనివాసులు, వెంకటేశ్వర్లు, P Venkataramana, Srinu, Nadipi Lingaiah, auto Srinu, T D P parliament నాయకులు, మైనార్టీ నాయకులు, కాపు నాయకులు, బీసీ నాయకులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. అవినీతి అంతం మీ పంతమా? అక్రమాలను ప్రశ్నించడం మీకు అలవాట? లంచగొండులు లేని మంచి సమాజం కోసం మీ వంతు ప్రయత్నిస్తున్నారా? అయితే ఏసీబీతో చేతులు కలపండి అంటూ ఏసీబీ డీఎస్పీ కేవీ శ్రీనివాసులు పిలుపునిచ్చారు. ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం పట్టణంలోని తహసీల్దార్ కార్యాలయంపై దాడులు జరిపి వీఆర్ఓ, వీఆర్ఏలను లంచం తీసుకుంటుండగా దాడి చేసి పట్టుకున్న అనంతరం డీఎస్పీ మీడియాతో మాట్లాడుతూ ఎర్రగొండపాలెం నియోజకవర్గ పరిధిలోని పలు మండలాలలో అవినీతి విలయ తాండవం చేస్తున్నట్లు తెలుస్తుందని, అయితే ఎవరూ ధైర్యం చేసి ముందుకు రావడం లేదని అన్నారు. అవినీతిని నిర్మూలిద్దాం, ప్రగతికి పాటుపడదాం, లంచం ఇవ్వకుండా మాకు సమాచారం ఇవ్వండి, గోప్యతగా మీ నుంచి లంచం అడిగిన అధికారిని పట్టుకుని శిక్షిస్తాం, మీకు న్యాయం చేస్తాం, ఆలోచించండి అంటూ కోరారు. లంచాల కోసం మిమ్మల్ని వేధిస్తున్నా, పీడిస్తున్నా లంచగొండి అధికారులను ధైర్యంగా నిలదీయండి, కానీ పక్షంలో మీకోసం ఎల్లవేళలా పనిచేస్తున్న మాకు సమాచారం ఇవ్వండి, భయపడకండి. మీరిచ్చే సమాచారం ఇచ్చిన మీకు, అందుకున్న మాకు తప్ప మీరెవ్వరెవ్వరికీ తెలియకుండా గోప్యత పాటిస్తామని పిలుపునిచ్చారు.
నేను ప్రజలకు అప్పీల్ చేసేది ఏంటంటే, వెస్ట్ ప్రకాశంలో కొంచెం మా దృష్టికి కరప్షన్ గురించి కొంతమంది అధికారులు లంచాలు తీసుకుంటున్నారని చెప్పి వచ్చింది. అయితే పబ్లిక్ ఎందుకో ఇక్కడ కొద్దిగా ముందు రావట్లేదు. మేము ఎవరైనా ముందుకు వస్తే వాళ్ళ విషయాలని గోప్యంగా ఉంచుతాం. ఈ రోజు ఒక విలేజ్ అతను ముందుకు వచ్చాడు, ఈ ట్రాప్ సక్సెస్ అయింది, ఒక అవినీతి అధికారిని పట్టుకోవడం జరిగింది. అదేవిధంగా మేము అప్పీల్ చేసేది ఏంటంటే, వన్ డబుల్ ఫోర్ డబుల్ జీరోకి మీరు ఫోన్ చేసి చెప్తే పలానా వ్యక్తి నన్ను లంచం అడుగుతున్నా అంటే దాని మీద మేము చర్య తీసుకోవడం ఉంటుంది. వాళ్ళ వివరాలు కూడా గోప్యంగా ఉంటాయి అన్నమాట. కాబట్టి పబ్లిక్ అప్పీల్ చేస్తుంటే వన్ డబుల్ ఫోర్ డబుల్ జీరోని యూజ్ చేసుకోమని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీల సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ చేపట్టిన నిరవధిక సమ్మె నేడు ముప్పై ఒకటవ రోజుకు చేరింది. ప్రకాశం జిల్లా గిద్దలూరు పట్టణంలోని తహసీల్దార్ కార్యాలయం దగ్గర ఉన్న సచివాలయం దగ్గర అంగన్వాడీల నిరవధిక ధర్నా కొనసాగుతుంది. ఈ సందర్భంగా anganwadi union workers and helpers నాయకురాలు డి స్వర్ణ ఏమన్నా మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీలు ముప్పై ఒక్క రోజుల నుండి సమ్మె చేస్తుంటే కళ్ళుండి చూడలేని, చెవులు ఉండి మా గోడు వినలేని, నోరు ఉండి మాతో మాట్లాడలేని ప్రభుత్వం ఈ వైకాపా ప్రభుత్వం అని అన్నారు. ఎన్ని రోజులైనా సరే సమ్మె కొనసాగుతుందని, సంకురాత్రి పండుగ రోజు కూడా ఇక్కడే జరుపుకుంటామని అన్నారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ యూనియన్ నాయకులు విజయలక్ష్మి, లక్ష్మీదేవి, వరలక్ష్మి, రహమద్ బి మరియు సిఐటియు నాయకులు ఆవులయ్య తదితరులు పాల్గొన్నారు. యువతలో క్రీడలో వివిధ రంగాల్లోని ప్రతిభ వెలికి తీసేందుకే ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం ఏర్పాటు చేసిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్ కి వైఎస్ఆర్సీపీ మండల అధ్యక్షులు ఏల మురళీకృష్ణ ధన్యవాదాలు తెలిపారు. ప్రకాశం జిల్లా రాచర్ల మండలంలోని మండల స్థాయి ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం ఏపీ మోడల్ స్కూల్ క్రీడా మైదానంలో పురుషులకు ఏర్పాటు చేసిన కబడ్డీ పోటీలను ఎంపీడీఓ కవితా చౌదరి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ కవితా చౌదరి మరియు మండల విస్తరణ అధికారి సురేష్ మాట్లాడుతూ ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంను రాచర్ల మండలంలోని యువతీ యువకులు రెండో రోజు అదే ఉత్సాహంగా ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. క్రీడాకారులు తమలోని ప్రతిభను తమ ప్రాంతంలోని ప్రజలకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక గొప్ప క్రీడాకారులుగా ఎదగాలన్నదే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఆకాంక్ష ఆడుదాం ఆంధ్ర అని అన్నారు. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాలలోని యువత కోసమే ఇటువంటి మంచి కార్యక్రమం ఏర్పాటు చేయడం అభినందనీయమని రాచర్ల మండలంలోని యువతీ యువకులు ఈ ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో అధికారులు, రాచర్ల మండలంలోని సచివాలయం సిబ్బంది, గ్రామ వాలంటీర్స్, క్రీడాకారులు పాల్గొన్నారు. K Ridge International School Narasaraopet వారి ఆధ్వర్యంలో గౌతమి డిగ్రీ కళాశాల ఆవరణలో ఏడు సంవత్సరాల మెరిట్ స్కాలర్షిప్ టెస్ట్ నిర్వహించారు. ప్రకాశం జిల్లా దొనకొండలోని శ్రీ గౌతమి విద్యాలయం నందు మూడవ తరగతి నుంచి ఏడవ తరగతి వరకు ఈ టెస్ట్ కు నూట నలభై ఏడు మంది విద్యార్థులు హాజరయ్యారని కళాశాల అడ్మిన్ నాని తెలియజేశారు. పరీక్ష కేంద్రంలో ఏడు సంవత్సరాల మెరిట్ స్కాలర్షిప్ టెస్ట్ ఏర్పాటు చేయగా విద్యార్థులకు అన్ని సౌకర్యాలు కళాశాల ప్రిన్సిపల్ గోపి ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పరీక్ష కేంద్రం వద్ద డాక్టర్ సునీత వైద్య సిబ్బందిని ఏర్పాటు చేశారు. ఈ టెస్ట్లో ప్రథమ బహుమతిగా పదిహేను వేలు, ద్వితీయ బహుమతిగా పదివేలు, తృతీయ బహుమతిగా ఐదు వేలు ఈ నెల పదిహేడున మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు చేతుల మీదుగా కేరిడ్జ్ ఇంటర్నేషనల్ స్కూల్ నర్సరావుపేట వారు ఇవ్వనున్నట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కళాశాల principal Gopi, admin Nani, vice principal Ramayogi, అధ్యాపకులు దేవదానం తదితరులు పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా కురిచేడు మేజర్ పంచాయతీలో ఎన్ఏపీ నీళ్లు రాక ప్రజలు నీటి కోసం కటకటలాడుతున్నారు. స్థానిక అట్లపల్లి రిజర్వాయర్లోని మోటార్ చెడిపోవడంతో ప్రజలు నీటి కోసం తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. సంక్రాంతి సెలవులు కావడంతో చదువుతున్న విద్యార్థిని విద్యార్థులతో పాటు హైదరాబాద్, బెంగళూరు, చెన్నై, విజయవాడ, ఆయా పరిసర ప్రాంతాల నుంచి బంధువులు వచ్చి ప్రతి ఇంట్లో సందడి సందడిగా కళకళలాడుతున్న తరుణంలో సడన్ గా గత ఐదు రోజుల నుంచి కురిచేడు అట్లపల్లి రిజర్వాయర్లోని మోటార్లు చెడిపోయి నీళ్లు రాకపోవడంతో ప్రజలు నీటి కోసం నానా పాట్లకు లోనవుతున్నారు. మోటార్లు రిపేర్ చేసి నీరు వచ్చేలాగా చూడండి ప్రభు అంటూ స్థానిక పాలకులతో పాటు ఆర్డబ్ల్యూఎస్ అధికారులు, కాంట్రాక్టర్లను స్థానిక ప్రజలు కోరుతున్నారు. ఇదిలా ఉండగా సంక్రాంతి పండుగ సమీపించడంతో కనీసం ఇప్పుడైనా రాజకీయ నాయకులు, ఆర్డబ్ల్యూఎస్ అధికారులు స్పందించి చెడిపోయిన మోటార్లను వెంటనే రిపేర్లు చేయించి మంచినీటి సౌకర్యాన్ని కల్పించి ప్రజల దాహార్తి తీర్చి సంక్రాంతి సెలబ్రేషన్ సంతోషంగా చేసుకునేలాగా దోహదపడాలని స్థానిక ప్రజలు కోరుతున్నారు. ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం మండలం పాత గొళ్లవిడిపి గ్రామంలో ప్రమాదవశాత్తు నీటి గుంటలో పడి ఇద్దరు చిన్నారులు మృతి చెందారు. పాతగొళ్లవిడిపి గ్రామ శివారులో రైతు తన పొలంలో నీటి నిల్వలు ఉంచుకోవడం కోసం పది అడుగుల మేర లోతుతో నీటి కుంటను తవ్వుకుని ఆ కుంటలో ఫల్తీన్ జిడుగు కవర్ను పరిచి నీటి నిల్వలకు ఏర్పాటు చేసుకున్నాడు. స్కూళ్లకు సంక్రాంతి సెలవులు ఉండటంతో పిల్లలు నీటి గుంట దగ్గరకు వెళ్లిన పాత గొళ్లవిడిపి గ్రామానికి చెందిన నార్నపాటి శివాంజీ ఎనిమిది సంవత్సరాలు, నార్నపాటి సాయి పది సంవత్సరాలు ఆడుకునే సమయంలో నీటి కుంటలో పడి మృతి చెందారు. దీంతో ఇద్దరు చిన్నారుల ప్రాణాలను ఆ నీటి కుంట బలిగొనడంతో ఇద్దరు మృత్యువుడికి జారుకున్నారు. ఈ విషయం తెలుసుకున్న తల్లిదండ్రులు మృతదేహాలను చూసి బోరున విలపించారు. దీంతో గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. ఇది రోజు బులెటిన్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.
Audio Jungle.